అశ్వమేధ యజ్ఞము చేయదలుచుకొని సో చేస్తుండగా దాని తర్వాత ఏ సంఘటన జరిగింది అంటే, ఆయన యజ్ఞం అంటే వంద యజ్ఞాలు చేయాలనుకుని ఆయన నిశ్చయించుకున్నప్పుడు తొంభై తొమ్మిదవ యజ్ఞం అయ్యి ఇంకొక యజ్ఞం ఉన్న ఉన్న పూర్తి చేయడానికి ఇంకొక యజ్ఞం ఉన్నప్పుడు అప్పుడు ఇంద్రుడు రావడము, ఆ యజ్ఞాన్ని భంగం కలిగించడము, ఇది మనం నిన్నటి వరకు విన్నామన్నమాట. అంటే ఇంకా యజ్ఞభంగ యజ్ఞభంగం ఎలా చేశాడనేది ఈరోజు చూస్తాము. నిన్నటి వరకు అయితే మనము ఆ యజ్ఞం ఎలా జరిగింది, ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు వచ్చారు మాతాజీ యజ్ఞాలకి? రుద్వుధరిని పితుకుట, దీని పేరు, అధ్యాయం పేరు
పృథు
ఋతువు.
పృథు మహారాజు శ-
మహారా
శతాశ్వమేధ యజ్ఞం.
శతాశ్వమేధ యజ్ఞమును అనురించుట. హరే కృష్ణ మాతాజీ.
యజ్ఞంలో యజ్ఞంలో ఎవరెవరు హాజరై ఉన్నారు?
విష్ణు వచ్చారు, తర్వాత ఆ అత్రి మహారాజు మహా మహాముని వచ్చారు,
అవును, దేవతలందరూ ఋషులందరూ ఉన్నారు,
దేవతలందరూ కూడా వచ్చారు, ఋషులందరూ దేవతలందరూ వచ్చారు.
కపిల్ కపిలుడు వచ్చాడు.
బ్రహ్మగారు,
ఆ, అవును.
ఇంకా పృథు మహారాజు అంటే
శివుడు, బ్రహ్మ అందరూ వస్తారు మాతాజీ.
అందరూ వస్తారు. సో ఆ యజ్ఞం వల్ల చేస్తున్న తొంభై తొమ్ పంతొమ్మిది సారీ తొంభై తొమ్మిది ఆ యజ్ఞం చేసిన వల్ల దానివల్ల ఏమైంది అక్కడ రాజ్యానికి?
అప్పుడు.
రాజ్యం అంటే మొత్తం భూమండలం. ఎందుకంటే పృథుమహారాజు ఒక్క రాజ్యానికి కాదు ఆయన రాజు, మొత్తం భూమండలానికంతా రాజు అనమాట. సస్యశ్యామలంగా ఎక్కడ అన్ని చోట్ల ధాన్యాలు ధనధాన్యాలతోటే సం సమృద్ధి అయిందనమాట. సో మొ ఈ ఈ కథ గురించి, ఈ కథని ఎవరు ఎవరికి చెప్తున్నారు? ఎవరు అడిగారు ఈ కథని?
మైత్రేయమని విదురుని చెప్తున్నారు మాతాజీ.
విదురుడికి చెప్తున్నాను మైత్రేయుడు.
వెరీ గుడ్, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నారు మాతాజీ. సో ఆయనకి ఈ కథ గురించి వివరిస్తున్నారు అనమాట, పృథు మహారాజు యొక్క కథ. సో ఆయన ఈ యజ్ఞానికి అన్ని ఏర్పాట్లు చేసుకొని చక్కగా అందరినీ పిలిచి ఆ యజ్ఞంలో ఆ యజ్ఞం వల్ల చేస్తుండగా ఈ రాజ్యం అంతా ఎంతో సమృద్ధిగా అయ్యి అందరికీ అన్ని పాలు, ధాన్యాలు ఇలాంటివన్నీ చాలా సమృద్ధిగా అన్ని లభించాయి అన్నమాట. లభిస్తూ ఇంకా ఇలా ఆనందంగా ఉన్న సమయంలో ఇంకొకటి యజ్ఞం ఉంటే ఆయన ఇంకొక లాస్ట్ యజ్ఞం, చివరి యజ్ఞం చేస్తే ఆయన ఆయన యొక్క సంకల్పం పూర్తి అవుతుంది అనగా ఈ మనకి ఈ కథ స్టార్ట్ అవుతుంది. అంటే ఇప్పుడు ఏమవుతుంది, ఎవరి వల్ల భంగం కలుగుతుంది అంటే పద్నాలుగు శ్లోకంలో చూసాము. ఇంద్రుడు ఇంద్రుడు ఆయన స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు ఆయన ఎక్కడ ఆయన యొక్క పదవికి ఎక్కడ మో మోపొస్తుంది అని అంటే ఎవరైనా ఆయన పదవిని అంటే వంద యజ్ఞాలు చేస్తే ఇంద్రుడు ఎవరైనా అవ్వచ్చు. అలాగా పృథు మహారాజు ఇంద్రుడు అవుతాడనే భయంతో ఆయన తీసుకు ఆయన యొక్క పదవిని తీసుకుంటాడు అనే ఈ భయ భయంతో ఆ ఇంద్రుడు అక్కడికి రావడము, వచ్చి అశ్వాన్ని ఆయన అప అపహరించడం జరుగుతుందన్నమాట. సో దాని తర్వాత ఈరోజు మనం చూస్తాము. సో ఆయన వచ్చి అపహరించేటప్పుడు ఆయన వేష వేషం ఎలా ఉంది, ఏం వేషధార వేష ఏమి వేషం, సన్యాసం సన్యాసం.
సన్యాస సన్యాస.
ఆయన అంటే తప్పుల మీద తప్పులు చేస్తారంటారు కదా, రా మొట్టమొదటి రావడం తప్పు. అలా వచ్చిన ఆయన ఆయన సన్యాస రూపంలో వచ్చి అశ్వాన్ని దొంగలించడం అనేది ఇంకా తప్పు మీద తప్పు చేస్తున్నాడు అనమాట ఇంద్రుడు. సో ఇప్పుడు పదైదో శ్లోకం ఏమవుతుందో చూద్దాం. వధాన్నివృతం తం భూయో హంతవేత్రిర్ అచోధయేత్ జహి యజ్ఞహనం తాత మహేంద్రం విబుధాధమం. మాతాజీ శ్లోక ఎవరన్నా చదివి ట్రాన్స్లేషన్ చదవండి.
హరే కృష్ణ మాత.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
చదువుతారా?
చదవండి మాతాజీ.
ఓకే మాతాజీ.
చదవండి.
హరే కృష్ణ. Thank you Mataji. వధాన్నివృత్తం తం భూయో హంతవేత్రిరచోదయత్ జహి యజ్ఞహనం తాత మహేంద్రం విబుధాధమం. ఇలా ప్రభుపాదికి పృథుతనయుడు ఇంద్రుని వధింపకపోవుటను పైగా అతనిచే మోసగింపబడుటను గాంచిన అత్రిముని స్వర్గరాజును వధింపుమని మరలా ఉపదేశించెను. పృథువు యజ్ఞమును ఆకం ఆటంకపరిచినందున ఇంద్రుడు దేవతాధముడయ్యనని అతడి భావించుటే దానికి కారణము. హరే కృష్ణ మాతాజీ.
సో మొట్టమొదట ఆయన్ని ఇంద్రుడు పృథు మహారాజు యొక్క పుత్రుడు ఇంద్రుణ్ణి సంహరించ అంటే ఆయన్ని పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఆయన వేషాన్ని చూసి వదిలేస్తాడనమాట. అంటే సన్యాసుల్ని కానీ తర్వాత సాధువుల్ని వీళ్ళని ఎవరిని చేయకూడదని ఒక ఒక నియమం ఉంటుంది రాజులకి. బ్రాహ్మణులు కానీ వీళ్ళని రక్షించాలనే ఉద్దేశం ఉంటుంది వాళ్ళకి. ఎప్పుడు వాళ్ళని శిక్షించాలంటే ఆ అంటే ఆ కాలంలో అప్పుడు ఆ యుగంలో ఇలాంటి మోసగాళ్ళు కపటగాళ్ళు ఎవరు ఉండేవాళ్ళు కాదు కాబట్టి సన్యాస రూపంలో ఉన్నారు, సన్యాస వేషధారణ ఉన్నారంటే ఖచ్చితంగా భక్తుడు లేదా సాధువు అయి ఉంటారని అనుకుంటారనమాట. ఇప్పుడైతే మనకి కలియుగంలో అలాగ నమ్మడం చాలా కష్టం. చాలా జాగ్రత్తగా అంటే వస్త్రాలు ధరించిన మాత్రాన సన్యాసులు అవ్వరు అన్నమాట, సాధువులు అవ్వరు. అది మనకి కలియుగంలో బాగా తెలుసు. కానీ ఆ యుగంలో అలా ఎవరు అనుకోరు. ఎవరైనా ధరించి అలా సన్యాసి వేషం అనేది ఎవరు వేషం కోసం వేసుకోరు మొట్టమొదట. అండ్ వేసుకున్న వాళ్ళైతే ధరిస్తే కూడా సాధువుల్లాగానే ఉంటారు, కానీ ఎవరు మోసం చేయాలనుకోరు అనమాట. సో అందుకని ఈయన పాపం ఆ ఇంద్రుడు అలా సన్యాస దుస్తులో ఉన్నప్పుడు సాధువు అనుకొని ఆయన తిరిగి వచ్చేస్తాడనమాట. మళ్ళీ ఆయన అత్రముని అత్రిముని ఆయనకి చెప్తాడు, అతను ఇంద్రుడు వేషం వేస్తున్నాడు అంటే ఇంద్రుడు దాంట్లో ఉన్నది సన్యాసం ధరించున్నది ఇంద్రుడు, కాబట్టి నువ్వు మళ్ళీ వెళ్ళి అతన్ని శిక్షించాలి, పట్టుకొని శిక్షించి అశ్వాన్ని తీసుకురమ్మని మళ్ళీ చెప్తాడనమాట. సో పదహారు చూస్తాం. ఇవన్నీ సింపులే, దీంట్లో పెద్దగా డిస్కస్ చేసేటివి ఏమి లేవు. కొన్ని మనకి ప్రభుపాదుల వారు అధ్యాయం కొన్ని శ్లోకాల్లో సన్యాసం గురించి ఈ సెక్షన్ అంతా ఇరవై ఐదు శ్లోకాల వరకు ఈరోజు ఒక పదహైదు నుంచి ఎలా సన్యాసం అనేది కలియుగంకి కలియుగంలో సన్యాసం యొక్క స్థితి ఏంటి అంటే ఇది కూడా వర్ణాశ్రమ వర్ణ దాంట్లో భాగమే కదా సన్యాసం అనేది, కానీ ఇది కలియుగానికి వర్తించదు అనేది కొన్ని పాయింట్స్ చెప్తారనమాట. సో అది మనం ఈరోజు డిస్కస్ చేస్తాము. సో ఇరవై ఐదు శ్లోకం వరకు మనకి సన్యాసాశ్రమం గురించి ఉంటుంది. ఏవం వైన్యసుతః ప్రోక్తస్త్వరమాణం విహాయసా అన్వద్రవద్ అభిక్రుధో రావణం గృధ్రారాఢివా
హరే కృష్ణ మాతాజీ, చదవనా?
చదవండి మాతాజీ.
ఏవం వైనసుత ప్రోక్తా స్వరమానం విహాయ వివా విహాయస అన్వద్రవద బికృ బిగృద్ధో రావణం గృధ్రత రాడివా. అది వినిన వేనుని పౌత్రుడు ఆకాశమున అతివేగ అతివేగముగా చనుచున్న ఇంద్రుని వెంబడించెను, వెంటనే వెంబడించెను. మిగుల క్రుద్ధుడైన అతడు జటాయువు రావణుని వెంబడించిన చందమున ఇంద్రుని వెంటపడెను. హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ. పాపం అత్రిముని అంటే ఇంకా ఆయన గురువు దాంట్లో ఉన్నాడు కాబట్టి ఆయన చెప్పినట్టు విని వెంటనే ఇంద్రుడి యొక్క కపట బుద్ధి తెలుసుకుని మళ్ళీ ఆయన ఆయన వెంట వెంట వెనకబడతాడు అనమాట. పడి ఎలా వెంట పడతాడు అనేది ఇక్కడ కంపారిజన్ ఇచ్చారు. గృధ్రరాత్ రావణం గృధ్రరాత్ అంటే గృధ్రరాత్ అంటే ఎవరు ఎవరు వెంట రావణ రావణు వెంట ఎవరు పడ్డారు సీతమ్మని రక్షించడానికి?
జటాయు జటాయు.
జటాయువు పక్షి.
జటాయు ఎంతో కోపంగా, జటాయు కూడా అంతే రావణాసురుని మీద ఎంతో కోపంగా అనమాట, అంటే సీతమ్మని తీసుకెళ్తున్నాడు అనేసి. అలాగా ఈయన కూడా పృథ్వీ మహారాజు యొక్క ఇక్కడొచ్చి వేణ వేణ గురించి చెప్తున్నారంటే వేణ యొక్క
మనమడు.
మనవడు మనవడు ఆయన ఎలా పడ్ అంటే ఆయన పేరు ఇంతవరకు చెప్పడం లేదు, ఎందుకంటే ఆయనకు ఒక బిరుదు వస్తుంది ఆయన చేసిన కార్యాన్ని కోసం. అందుకనేసి పృథు మహారాజు యొక్క కొడుకు వేణ యొక్క మనవడు అని చెప్తున్నారనమాట ఇక్కడ. సో ఆయనకి ఇంకా చాలా కోపం వచ్చి ఈ విషయం తెలిసాక చాలా కోపంతో ఇంద్రుడి వెనక మళ్ళీ వెళ్తాడనమాట ఇంద్రుడిని పట్టుకోవడానికి. పదిహేడో శ్లోకం. సోష్వం రూపం చ తద్దిత్వా తస్మా అంతర్హితః స్వరాట్ వీరః స్వపశుం ఆదాయ పితుర్యజ్ఞం ఉపేయువాన్. హరే కృష్ణ. ఎవరన్నా చదువుతారా? పద్మజ మాతాజీ మీరు ఇందాక చదవాలనుకున్నారు.
హరే హరే కృష్ణ మాతాజీ. సోస్వం రూపం చ దద్ధిత్వా తస్మా అంతర్హితస్వరాట్ వీరస్వపశుమాదాయ పితుర్యజ్ఞముపే ఇవాన్. పృథుతనయుడు వెంట వెంబడించుటను గాంచిన ఇంద్రుడు శీఘ్రమే తన కపట వేషమును త్యజించి అశ్వమును వదిలివేసి అచటనే అంతర్హితుడయ్యెను.
పిమ్మట ఆ మహావీరుడు అశ్వమును తండ్రి యజ్ఞస్థలికి తీసుకుని వచ్చెను. హరే కృష్ణ.
సో అంత భయస్థుడు అనమాట ఇంద్రుడు పాపం. మళ్ళీ ఆయన తిరిగి ఆయన వెంట పడుతున్నాడు, మా పృథు మహారాజు యొక్క పుత్రుడు ఆయన వెంట పడుతున్నాడని చూసి ఆయన బాణాన్ని సంధించేటప్పటికి భయంతో ఆ కపట ఆ సన్యాసి యొక్క వస్త్రాన్ని అక్కడ వదిలేసి అక్కడికక్కడికే మాయమైపోయాడు అనమాట. ఆ యొక్క అశ్వాన్ని అక్కడ వదిలేసి మాయమైపోయాడు అనమాట. సో ఈ మామూలుగా తప్పు చేసే వాళ్ళు అంటే వాళ్ళకి ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు మామూలుగానే ధైర్యం అనేది ఉండదన్నమాట. అంటే చేయాల చే సో అందుకనే మనం ఏమి ఏ కార్యం చేస్తున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనది. శాస్త్రానికి విరుద్ధంగా ధర్మానికి విరుద్ధంగా చేస్తున్నప్పుడు తప్పకుండా కొన్ని కొన్నిసార్లు మనం విజయం సాధించినా కూడా కానీ అధర్మం చేస్తున్నప్పుడు ఎప్పుడు పట్టుబడడం అనేది అది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. అధర్మం చేసే వాళ్ళు చాలా రోజులు కొనసాగించలేరు. వాళ్ళకి ఎంత పుణ్యం అనేది ఉందో అంతవరకు వాళ్ళు చేస్తున్న పనులు జరుగుతాయి అన్నమాట. ఆ పుణ్యం అయి అయిపోయింది అన్నప్పుడు వాళ్ళు చేసిన పూర్వ పూర్వజన్మ పుణ్యం ఉన్నంత వరకు వాళ్ళు చేసేవన్నీ భగవంతుడే దాన్ని ఆమోదించినట్టు అనిపిస్తుంది. కానీ ఆయన ఆమోదించడు వాటిల్ని. వాళ్ళు అలా అనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళు ఏం చేసినా అన్నీ బాగా జరుగుతూ ఉంటాయి. సో కానీ ఆ అధర్మం కాబట్టి ఆ ఏదైతే ఆ కార్యము ఆ కర్మ అయిపోయిన వెంటనే ఆ మరుసటి రోజే వాళ్ళు పట్టుబడడం అనేది జరుగుతుందన్నమాట. అది మనం ఎన్నోసార్లు చూసాము, ఎన్నో విషయాల్లో చూసాము. ఈ సన్యాసులు కపట సన్యాసులుగా ఈ డబ్బుల కోసము పదవి కోసము వీళ్ళు ఆ సన్యాసి వస్త్రాలు ధరించి ఎంతో ఎన్ని వందల వేల మంది జనాల్ని వాళ్ళు ఫాలో అవుతుంటారు. మనకి ఆశ్చర్యం వేస్తుంది, ఎలా ఎలా నమ్ముతారు ఇంత మోసగాల్ని అనిపిస్తుంది. కానీ మన కలియుగం యొక్క స్వభావం ఏంటంటే మోసం చేయించ మోసం చేయడము, మోసం మోసపోవడము, ఇవి రెండు చాలా సులువైనవి కలియుగంలో. ఇంకా వేరే యుగంలో అలా ఉండేవి కాదు. మోసాలు చేయాలనుకునే వాళ్ళు కాదు, మోసపడే వాళ్ళు కాదనమాట. కానీ కలియుగంలో ఈ యొక్క భావము ఈ యొక్క ఎక్కువ ఉంటుంది అందరికీ. అందుకనే మనం ఇలా అంటే.